హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కోడుమూరు నియోజకవర్గం పరిధిలోని పసుపుల, రుద్రవరం గ్రామాలలో మంగళవారం నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఇంటింటికి వెళ్లి రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుటుంబ ప్రభుత్వం నియోజకవర్గంలో గత ఏడాదిగా చేస్తున్న అభివృద్ధి పనులు, పెట్టుబడులు, సంక్షేమ కార్యక్రమాల గురించి స్థానిక ప్రజలకు వివరిస్తూ సంక్షేమ పథకాల అమలు ఎలా జరుగుతుందో అని స్వయంగా అడిగి తెలుసుకున్నారు. అనంతరం కరపత్రాలను అందించారు. ప్రజలు వివరించిన స్థానిక సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో స్థానిక టిడిపి నాయకులు, నేతలు, కార్యకర్తలు, అభిమానులు, విష్ణువర్గం నాయకులు, నేతలు పాల్గొన్నారు. గూడూరు పట్టణంలోని తెలుగుగిరి కాలనీలో మురికి నీటి కారణంగా కాలనీ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. డ్రైనేజ్ సమస్యను పరిష్కరించాలంటూ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా వారు స్పందించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చిన్న వానకే ఇళ్లలోకి మురికి నీరు వచ్చి చేరి దుర్గంధం వెదజల్లుతున్నా నగర పంచాయతీ అధికారులు పట్టించుకోవడం లేదని, ఈ దుస్థితిని పరిష్కరించాలని వారు వాపోతున్నారు.